హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలో భాగంగా 9వ లెసన్ ప్రకృతి వైపరీత్యాలు నిర్వచనం పరిధి పార్ట్ 2 భాగం గురించి తెలుసుకుందాం. బోలా తుఫాన్ వల్ల 3 లక్షల మంది మరణించగా ఎంతమంది కష్ట నష్టాలకు గురయ్యారు? 10 లక్షల మంది. నైనా తుఫాన్ అనేది చైనాలో 1975 ఆగస్టు నెలలో సంభవించిన తుఫాన్.
చైనాలో సంభవించిన నైనా తుఫాన్ మూలంగా కురిసిన భారీ వర్షాలకు 62 ఆనకట్టలు బద్దలై సంభవించిన తీవ్రమైన వరదలకు ఎంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు? 1,00,000 మంది. చైనాలో సంభవించిన నైనా తుఫాన్ మూలంగా 59,60,000 భవనాలు కూలిపోయి ఎంతమంది నిరాశ్రయులయ్యారు? 11 మిలియన్ల మంది. కత్రినా హరికేన్ అనేది అమెరికాలోని లూసియానా, మిస్సౌరీ రాష్ట్రాలను తాకిన హరికేన్. ప్రపంచంలో అత్యధిక ఆస్తి నష్టం కలిగించిన ఉష్ణమండల చక్రవాతంగా గుర్తించబడిన హరికేన్ కత్రినా హరికేన్. అమెరికాలో సంభవించిన కత్రినా హరికేన్ వల్ల 1836 మంది మరణించగా ఎన్ని అమెరికన్ డాలర్ల ఆస్తి నష్టం సంభవించింది? 81.2 బిలియన్ల అమెరికన్ డాలర్లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. టిప్ టైఫూన్ అనేది మైక్రోనీషియా వాయువ్య పసిఫిక్ మహాసముద్రంలో 1979 అక్టోబర్ నెలలో ఏర్పడ్డ టైఫూన్. 1979 అక్టోబర్ నెలలో వాయువ్య పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడ్డ టిప్ టైఫూన్ పొందిన రెండు ప్రపంచ స్థాయి గుర్తింపులు ఏవి? ఇది గంటకు 310 కిలోమీటర్ల వేగంతో వీచి ప్రపంచంలోనే అతి తీవ్రమైన తుఫాన్గా గుర్తింపు పొందింది. ఇది మొదటిది. రెండవది, ఇది 2170 కిలోమీటర్ల వ్యాసంతో ప్రపంచంలోనే అతిపెద్ద, the largest ఉష్ణమండల చక్రవాతంగా గుర్తింపు పొందింది. ట్రేసీ తుఫాన్ అనేది 1974 డిసెంబర్ మాసంలో ఆస్ట్రేలియాలోని డార్విన్ నగరాన్ని తాకిన తుఫాన్. 1974 డిసెంబర్ మాసంలో ఆస్ట్రేలియాలో సంభవించిన ఈ తుఫాన్ 100 కిలోమీటర్ల వ్యాసంతో ప్రపంచంలోనే అతి చిన్న తుఫాన్గా నమోదు చేయబడింది ట్రేసీ తుఫాన్. 1974 డిసెంబర్ మాసంలో ఆస్ట్రేలియాలో సంభవించిన ఈ తుఫాన్ ప్రభావంతో డార్విన్ నగరంలోని 70% భవనాలు, 80% నివాసాలు శిథిలమైనాయి. ట్రేసీ తుఫాన్. జాన్ టైఫూన్ లేదా హరికేన్ అనేది 1994 ఆగస్టు 11 నుండి సెప్టెంబర్ 10 వరకు పసిఫిక్ మహాసముద్రం తూర్పు తీరంలో 31 రోజుల పాటు నిలిచి ప్రపంచంలోనే అతి దీర్ఘకాలం కొనసాగిన ఉష్ణమండల చక్రవాతం.
13,000 కిలోమీటర్ల దూరం ప్రయాణించి పసిఫిక్ మహాసముద్ర పశ్చిమ తీరాన్ని తాకి తిరిగి ఆ మహాసముద్రం మధ్య ప్రాంతం వరకు కొనసాగిన ఈ ఉష్ణమండల చక్రవాతంను టైఫూన్ గాను, హరికేన్ గాను పిలుస్తారు. జాన్ టైఫూన్ లేదా హరికేన్. ఉష్ణమండల చక్రవాతాల తీవ్రత శాస్త్రీయ అంచనాలను అధిగమించిందని, అది 21వ శతాబ్ద కాలమంతా మరింతగా తీవ్రతరం అవుతుందని 2007 ఫిబ్రవరి నెలలో వెల్లడించిన నివేదిక ఏది? ఐక్యరాజ్య సమితికి చెందిన శీతోష్ణ స్థితి మార్పులను పరిశీలించే అంతర్జాతీయ వేదిక IPCC, Intergovernmental Panel on Climate Change. Japan భాషకు చెందిన సునామీ అంటే డాష్ అని అర్థం. భూకంప సముద్ర తరంగం. భూకంపం మూలంగా భూపటలం అవతరణం లేదా ఊర్ధ్వ అతిక్షిప్తం చెందటం వల్ల డాష్ ఏర్పడవచ్చు. సునామీ. సముద్రం లోపల సంభవించిన భారీ భూపాతం వల్ల డాష్ ఏర్పడవచ్చు. సునామీ. శక్తివంతమైన సముద్రాంతర్గత అగ్నిపర్వత ఉద్భేదనం వల్ల డాష్ ఏర్పడవచ్చు. సునామీ. సముద్ర ప్రాంతాన్ని భారీ ఉల్క ఢీకొనటం వల్ల డాష్ ఏర్పడవచ్చు. సునామీ. క్రీస్తు పూర్వం 1650లో గ్రీస్ దేశానికి చెందిన శాంటోరిని అగ్నిపర్వతం ఉద్భేదనం చెందినప్పుడు 100 నుండి 150 మీటర్ల ఎత్తున ఏర్పడిన సునామీ మూలంగా సర్వనాశనమైన ద్వీపం క్రీట్ ద్వీపం. క్రీస్తు శకం 1775 లిస్బన్ నగరం పోర్చుగల్లో భూకంపం మూలంగా ఏర్పడ్డ సునామీ కారణంగా లిస్బన్ నగరంలో ఉన్న 2,75,000 జనాభాలో కనీసం ఎన్నో వంతు పౌరులు మరణించి ఉంటారని అంచనా? 1/3 వంతు పౌరులు. క్రీస్తు శకం 1883లో ఇండోనేషియా క్రకటోవా ద్వీపం ఉద్భేదనం చెందడం వల్ల ఏర్పడిన సునామీల వల్ల కోలుకోలేనంతగా దెబ్బతిని అరక్షిత సహజ ప్రాంతాలుగా మిగిలిపోయిన ప్రాంతాలు ఏవి? జావా, సుమత్రాలోని కొన్ని ప్రాంతాలు. క్రీస్తు శకం 1960 మే నెల 22వ తేదీన చిలీ దేశపు దక్షిణ మధ్య తీర ప్రాంత సమీపంలో 20వ శతాబ్దపు అత్యంత తీవ్రమైన భూకంపం సంభవించింది. దాని తీవ్రత రిక్టర్ స్కేల్పై డాష్గా నమోదు చేయబడింది. 9.5గా.
క్రీస్తు శకం 1960 మే నెల 22వ తేదీన చిలీ దేశపు దక్షిణ మధ్య తీర ప్రాంత సమీపంలో సంభవించిన భూకంపం మూలంగా ఏర్పడ్డ సునామీ వల్ల చిలీలో ఎంతమంది మరణించారు? 2300 మంది. హవాయి ద్వీపాలలో 61 మంది మరణించారు. క్రీస్తు శకం 2004 హిందూ మహాసముద్రంలో భూకంపం మూలంగా ఏర్పడ్డ సునామీ వల్ల 3 లక్షల మంది మరణించగా ఎంతమంది కష్ట నష్టాలకు గురయ్యారు? 5 లక్షల మంది. ప్రపంచం మొత్తం మీద సంభవించే సునామీలలో సగటున సుమారు 75% సునామీలు ఏ మహాసముద్ర తీర ప్రాంతంలో సంభవిస్తున్నాయి? పసిఫిక్ అగ్ని వలయంగా పిలువబడే పసిఫిక్ మహాసముద్రం తీరంలో. సునామీల ప్రపంచ విస్తరణ, వరుస సంఖ్య, ప్రాంతం లొకేషన్, శాతం. అట్లాంటిక్ మహాసముద్రపు తూర్పు తీర ప్రాంతంలో విస్తరించిన సునామీల శాతం 01.6%. అట్లాంటిక్ మహాసముద్రం పశ్చిమ తీర ప్రాంతంలో సునామీలు విస్తరించిన శాతం 00.4%. మధ్యధరా సముద్రం 10.1%, కరేబియన్ సముద్రం 13.8%, బంగాళాఖాతము 00.8%, తూర్పు ఇండియా దీవులు 20.3%, ఓషియానియా ప్రాంతంలో సునామీలు విస్తరించిన శాతం 25.4%. జపాన్, రష్యాల తీర ప్రాంతాలు 18.6%, పసిఫిక్ మహాసముద్ర తూర్పు తీర ప్రాంతం 08.9%గా విస్తరించి ఉన్నాయి. మొత్తం మీద 99.9%గా సునామీలు విస్తరించి ఉన్నటువంటి శాతం. టోర్నడో అనే పదం ఏ భాష నుండి ఏర్పడింది? ట్రొనడా అనే స్పానిష్ భాష నుండి. ట్రొనడా అంటే డాష్ అని అర్థం. ఉరుముల తుఫాను. క్యుములోనింబస్ మేఘాన్ని నిటారుగా భూమి ఉపరితలంతో కలుపుతూ ఏర్పడ్డ తీవ్రమైన సుడిగాలిని డాష్ అంటారు. టోర్నడో. దీని యొక్క ఒక నిర్దిష్టమైన ద్రవీభవన శంకు ఆకార గొట్టం సన్నని మొన భూమి ఉపరితలాన్ని తాకుతుంది. టార్నడో. అధిక శాతం టోర్నడోల వాయు వేగం గంటకు ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది? 64 కిలోమీటర్ల నుండి 177 కిలోమీటర్ల వరకు. వ్యాసం వచ్చి 75 మీటర్ల వరకు ఉంటుంది. టోర్నడోలు డాష్ నుండి ఏర్పడతాయి. సూపర్ సెల్స్గా పిలువబడే ఒక రకమైన ఉరుముల తుఫానుల నుండి.
సూపర్ సెల్స్ అనేవి మాధ్యమిక చక్రవాతాలతో ఉంటాయి. ఇవి కొన్ని కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడే సంఘటిత వాయు భ్రమణం కలిగిన ప్రాంతాలు. వీటి వల్ల టోర్నడోలతో పాటు భారీ వర్షపాతం, పెద్ద సంఖ్యలో పిడుగుపాట్లు, వడగండ్ల వర్షం సంభవిస్తాయి సూపర్ సెల్స్ వల్ల. టోర్నడోలు ఎక్కువగా ఎన్ని గంటల ప్రాంతంలో సంభవిస్తాయి? మధ్యాహ్న కాలం చివరి 3 గంటల నుండి 7 గంటల మధ్య, అత్యధికంగా 5 గంటల ప్రాంతంలో. టోర్నడోల వల్ల సంభవించిన విధ్వంసం ఆధారంగా వాటిని వర్గీకరించేందుకు శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచిన స్కేలు ఏది? ఫుజిటా లేదా ఫుజిటా స్కేలు. టోర్నడోల వల్ల సంభవించిన విధ్వంసం ఆధారంగా వాటిని వర్గీకరించేందుకు శాస్త్రవేత్తలు అభివృద్ధి పరచిన ఫుజిటా స్కేలును ఏ తేదీ నుండి ఉపయోగిస్తున్నారు? 2007 ఫిబ్రవరి 1 నుండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. EF0 స్థాయి టోర్నడోల మూలంగా డాష్ దెబ్బతినవచ్చు. వృక్షాలు, భవనాలకు నష్టం సంభవించదు. EF5 స్థాయి టోర్నడోల మూలంగా డాష్ భవనాలన్నీ పునాదులతో సహా పెకిలించబడి ఆ ప్రాంతం మొత్తం ఖాళీగా మారిపోతుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలలోని ఒక్లహోమా రాష్ట్రంలోని మూర్ ప్రాంతంలో ఫుజిటా 5 స్థాయి టోర్నడో ఏ సంవత్సరం సంభవించింది? 1999 మే 3వ తేదీ నుండి 6వ తేదీ వరకు. భూమి ఉపరితలంపై అత్యధిక వాయు వేగాన్ని, అంటే గంటకు 484 కిలోమీటర్ల వేగం నమోదు చేసిన టోర్నడో ఏది? అమెరికా సంయుక్త రాష్ట్రాలలోని ఒక్లహోమా రాష్ట్రంలోని మూర్ ప్రాంతంలో సంభవించిన టోర్నడో. ప్రపంచ చరిత్రలో అత్యధిక ప్రాణాంతక టోర్నడోగా నమోదు చేయబడిన టోర్నడో ఏది? బంగ్లాదేశ్లో సంభవించిన దౌల్తీపూర్ సాల్తూరియా టోర్నడో. బంగ్లాదేశ్లో సంభవించిన దౌల్తీపూర్ సాల్తూరియా టోర్నడో ఏ సంవత్సరం సంభవించింది? 1989 ఏప్రిల్ 26న. బంగ్లాదేశ్లో సంభవించిన దౌల్తీపూర్ సాల్తూరియా టోర్నడో మూలంగా ఎంతమంది మరణించారు? 1300 మంది. అమెరికాలోని కాన్సాస్ నగరాన్ని తాకిన టోర్నడో ఏ సంవత్సరం సంభవించింది? 1915 నవంబర్లో.
1915 నవంబర్లో అమెరికాలోని కాన్సాస్ నగరాన్ని తాకిన టోర్నడో పెద్ద మొత్తంలో తరలించిన శకల సంచయనం ఆ నగరానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో భూతలంపై విడువబడింది? 130 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 1915 నవంబర్లో అమెరికాలోని కాన్సాస్ నగరాన్ని తాకిన టోర్నడో తరలించిన ఒక పిండి బస్తా ఎన్ని కిలోమీటర్ల దూరంలో లభించింది? 177 కిలోమీటర్ల దూరంలో. 1915 నవంబర్లో అమెరికాలోని కాన్సాస్ నగరాన్ని తాకిన టోర్నడో తరలించిన ఒక రద్దుపరచబడిన బ్యాంకు చెక్కు ఎన్ని కిలోమీటర్ల దూరంలో లభించింది? 491 కిలోమీటర్ల దూరంలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.